హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ హాలిడేస్ తర్వాత ఫస్ట్ సారి వచ్చిన మొదటి సండే మేము ఏమేమి స్పెషల్ చేసుకున్నాం, పిల్లలకి ఏమేమి చేసి పెట్టినాం, ఈ సండే వ్లాగ్ ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం రండి. ముందుగా కర్రీస్ ఎట్లెట్లా ప్రిపేర్ చేసుకున్నాం అనేది ఒకసారి చూద్దాము. అయితే నేనేమి స్పెషల్స్ చేసిన అంటే కాళ్ళు తీసుకొచ్చిన ఒక ఎనిమిది కాళ్ళు, కాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దాని తర్వాత స్ప్రింగ్ మటను, స్ప్రింగ్ మటన్ అంటే బోటి అండి, మేము పెట్టుకున్న పేరు అది. సో ఇవి రెండైతే మంచిగా పొద్దున్నే వెళ్ళి తెచ్చుకొని క్లీన్ చేసి పెట్టుకున్నా. దానికోసం ఏమేమి అవసరమో అవన్నీ అయితే వెజిటబుల్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. రెండు కుక్కర్లు అయితే పెట్టేసిన పొయ్యి మీద పెట్టేసి నూనె పోసేసిన. నూనె అయితే వేడవుతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే పోపు వేసేసుకుందాము. ఫస్ట్ అయితే బోటికి ప్రిపేర్ చేసిన, దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసేసుకున్నా. సో దాని తర్వాత కాళ్ళది కూడా పొయ్యి మీద వేసేసుకుందాము. ఆయిల్ వేడైంది. దాంట్లో మసాలాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సేమ్ రొటీన్ అండి, సేమ్ అట్లనే పుదీనా, మెంతాకు ఇవన్నీ వేసేసుకొని అయితే ఫ్రై చేసేసుకుందాం. సో ఇది ఫ్రై అయ్యేలోపు బోటిది మొత్తం ఫ్రై అయిపోయింది పోపు అనేది. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకున్నాము. అది మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత బోటి మళ్ళీ ఒకసారి మంచిగా క్లీన్ కొంచెం వాటర్తో కడిగి ఇందులో వేసేసుకున్నాము. వేసేసుకొని మంచిగా ఇట్లా కలుపుకున్నా. కలుపుకొని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెండు వండితే ఎట్లుంటుంది అనేది ఒకసారి చూడండి మీరు కూడా. సో అది పక్కన పెట్టేసుకున్నాం కదా, అది కొంచెం మంట పెద్దగా పెట్టుకోవాలి, బోటీలో వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు కాళ్ళకూర కూడా మంచిగా పోపు అయిపోయింది. ఇలా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇది కూడా కొంచెం కాళ్ళు మంచిగా క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకున్నా. సో ఇట్లా ఇప్పుడు చూడండి బోటి చూడండి ఎట్లా వాటర్ మొత్తం బయటకు వచ్చేసిందో. ఇది కొంచెం కొంచెం ఎక్కువ టైం పడుతుంది వాటర్ గుంజుకునే వరకు. సో దీన్ని అయితే ఉడుకుతూనే ఉంటుంది అది. ఆలోపు కాళ్ళకూర అయితే ఎట్లున్నదో చూద్దాము. కాళ్ళకూర అయితే మంచిగా మనం ఇప్పుడు వేసేసుకున్నాం కదా పోపులా, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం ఉప్పు కారం వేసేసుకోవచ్చు. అంటే ఉప్పు అనేది లాస్ట్లో వేస్తాను నేను ఎప్పుడు కానీ నాన్ వెజ్లో. కారమును ధనియా పౌడర్ వేసుకుంటాం ముందు, ఇట్లా ముక్కలకు పట్టియాలి కదా ఇవన్నీ అని అట్లా పట్టించుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాం ఒక రెండు మూడు నిమిషాలు. సో రెండు మూడు నిమిషాల తర్వాత మంచిగా ఆయిల్ కూడా సపరేట్ అయ్యి మంచిగా ముక్కలకైతే ఉప్పు ఉప్పు కాకుండా కా కారము ధనియా పౌడర్ అయితే మంచిగా పట్టుకుంది. ఇప్పుడు ఎసరు పోసుకుందాము. ఇది ఎనిమిది కాళ్ళు కాబట్టి నాకు ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ పట్టినాయి. ఎసరు పోసుకొని మూత పెట్టేసుకున్నా కుక్కర్ది. సో ఈ లోపు అయితే ఇది కూడా బోటి కొంచెం దగ్గర పడ్డది, వాటర్ కూడా. సో ఈ టైంలో కూడా మనం వేసేసుకోవచ్చు. దీంట్లో దీంట్లో కూడా కారమును ధనియా పౌడర్ వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి మంచిగా. సో ఇప్పుడైతే దీంట్లో ఎసరు పోసుకుందాం మళ్ళీ ఒకసారి బోటిలో. ఇది కాళ్ళకూరనైతే ఉడుకుతూనే ఉంది, కుక్కర్ విజిల్స్ ఇస్తుంది. సో దీంట్లో కూడా నేను వాటర్ పోసేసి కుక్కర్ విజిల్స్ పెట్టేసుకున్నా. కాళ్ళకూర అయితే ముందే ఉడికింది, బోటి కంటే ముందే కాళ్ళకూర ఉడికింది. ఇది ప్రిపేర్ అయింది కదా, ఇది పక్కన పెట్టేసుకుందాము ఈ కర్రీని. ఈ లోపు బోటిని కూడా చూద్దాం, చెక్ చేద్దాం ఒకసారి. ఇది పక్కన పెట్టేసి బోటిని కూడా విజిల్స్ తీసేసి చూసిన చూడండి. దీంట్లో కూడా ఉప్పు, కొత్తిమీర ఇదంతా యాడ్ చేసుకున్నా, కొద్దిగా గరం మసాలా ఇట్లా ఇది కూడా దగ్గర పడ్డది. కొంచెం గ్రేవీ ఉంచిన అండి, ఎప్పుడు కానీ వేడి మీద కొంచెం గ్రేవీ ఉన్నదనుకో తర్వాత దగ్గర పడుతుంది, చిక్కగా అవుతుంది. చూడండి ఈ విధంగా. సో ఇప్పుడైతే అన్నం కూడా అయిపోయింది, అన్నం కూడా వండేసిన. ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు ఒక్కొక్కరు తినడానికి మంచిగా ఇష్టంగా, ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకొని తినడానికి అయితే రెడీ చేసుకుంటున్నారు మంచిగా. ఇంకా సండే వచ్చిందంటే చాలు, ముద్ద లేకపోతే ముక్క లేకపోతే ముద్ద దిగదన్నట్టే ఉంటుంది. సండే కంపల్సరీ ఉంటుంది మా ఫ్యామిలీకి అయితే. ఇంకా ఈ టూ వే టూ వెరైటీస్ ఇది ఒక్కరోజు. ఇంకో ఈ విధంగా ఏమైతే స్ప్రింగ్ మటన్ వేసుకున్నారు కొందరు. ఇట్లనే మీరైతే స్పెషల్గా లంచ్ ఏం చేసుకున్నారో మాకు ఈ కామెంట్ బాక్స్ కామెంట్ రూపకంగా తెలియజేయండి, మీరు ఏమేమి స్పెషల్ చేసుకున్నారు ఈ సండే, మీరు ఎట్లా ఎంజాయ్ చేసిల్లు అని చెప్పి. సో ఇప్పుడైతే కాళ్ళకూర వేసుకునే వాళ్ళు కూడా కాళ్ళకూర వేసుకుంటున్నారు. కాళ్ళకూర మంచిదండి, మోకాళ్ళ నొప్పుల వాళ్ళకైనా కొంచెము చేతులు కాళ్ళు ఫ్రాక్చర్ అయిన వాళ్ళన్నా మంచిగా వేసుకొని తినాలి సూపు మంచిది. ఇగో తింటున్నారు, తిని స్టార్ట్ చేస్తున్నారు ఒక్కొక్కరైతే. ఎట్లుందో అడుగుదాం, ఒక్కొక్కరిది రివ్యూ అడుగుదాం మనం ఎట్లుందని చెప్పి. సగం తినేసిర్రు, తింటున్నారు, ఎంజాయ్ ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. నాన్ వెజ్ అంటే మంచిగా, వెజ్ అయినా మంచిగానే తింటారు, నాన్ వెజ్ అయితే ఇంకొంచెం మంచిగా తింటారు. హలో నిహారిక, ఎట్లుంది టేస్ట్ బాగుందా అని అడిగితే ఏం చెప్తుందో విందాము. హాయ్ చెప్తుంది మీ అందరికీ. ఎలా ఉంది టేస్ట్, బాగుందా? ఓకే, ఎంజాయ్ చేయి, తినండి. పిల్లలకి ఇష్టమైంది వండి పెడితేనే కదండి మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. తనకు కూడా నచ్చింది, తను స్ప్రింగ్ మటన్ తింటుంది, తనకేమో తను కూడా స్ప్రింగ్ మటనే తింటుంది, నచ్చిందంట, బాగుంది అంటున్నారు. సో మా ఆడపడుచు ఇంకా వీళ్ళు ఇంకా వరు Varunika తింటుంది. Varunika బాగాలేదని చెప్తుంది, ఆమెకి ఇష్టం ఉండదు కాబట్టి. సో కామెడీగా మాట్లాడుతుంది అనమాట. సో ఇంకో ఈ నాన్ వెజ్ రెండు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఎగ్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఒక ఫోర్ ఎగ్స్ తోటి అయితే కర్రీ అప్పటిదప్పుడు ఇన్స్టెంట్గా వండేసిన. ఎగ్ కర్రీతో వాళ్ళు తింటారు మంచిగా. ఏది ఇష్టమైతే, ఏది ఎవరికి ఏది ఇష్టమైతే అదైతే ప్రిపేర్ చేస్తామండి, ఏది నచ్చుతుంది పిల్లలకు. సో తింటున్నాడు మా తనూజ్ తింటున్నాడు. తనూజ్ ఏంటి ఇక్కడ కూర్చున్న ప్లేస్ లేదా అంటే టీవీ చూసుకుంటా క్రికెట్ చూసుకుంటా తింటున్నా అని చెప్తున్నాడు లంచ్. సో ఎలా ఉందంటే బాగుందని అడుగుతున్నాడు. సో వీడు కూడా క్రికెట్ చూసుకుంటే ఇక్కడ కూర్చున్నాడు స్టెప్స్ పైన, బాగుందంటే వాడికి చాలా ఇష్టం నాన్ వెజ్ అంటే. సో వీడు కూడా తింటున్నాడు. సో మొత్తానికైతే సండే ఈ విధంగా జరిగింది మా సండే. ఇగో ఎగ్ కర్రీ తినేటోళ్ళు చూడండి, వేడి వేడిగా ఉందని చెప్పి ఇట్లా చేతులు కాలుతున్నాయి మంచిగా. చూడండి బాగుంది కదా ఎగ్ ఫ్రై. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అండి ఫోర్ ఎగ్స్తోని. ఒక్కొక్కటే రెండు ఉల్లిగడ్డలు కోసేసి చేసుకోవాలి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈ బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చూడండి. ఇదండి మా స్పెషల్ లంచ్. బాగుందా అండి? మాకు మీకు నచ్చిందా మా స్పెషల్ లంచ్? మా లంచ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంగా తెలియజేయండి, మేము ఎట్లా ఎంజాయ్ చేసినామని చెప్పి. సో ఏమైతే ఎండ్ చేస్తుంది పెరుగుతోని. సో అందరిదైతే లంచ్ అయిపోయింది, మీరేం చేసుకున్నారో మాకు తెలియజేయండి. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. See you next video. Bye bye. అందరికీ హ్యాపీ సండే.